నేను మీ రవి. ఈరోజు మనతో ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ శ్వేత గారు ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, ఇది తాతల ఆస్తి పిల్లలకు అంటే వారసత్వ ఆస్తి, ఉమ్, తాతల ఆస్తి పిల్లలకి వాళ్ళ మనవళ్ళకి ఏ హక్కు ద్వారా వీళ్ళకి వస్తుంది, వీళ్ళ రైట్స్ ఎలా ఉంటాయి?
ఓకే, అయితే రెండు రకాల యాక్ట్స్ ఉన్నాయండి మనకి. ఒకటి Hindu Succession Act nineteen fifty six ఒకటి ఉంది, ఇండియన్ సక్సెషన్ యాక్ట్ ఉంది.
ఉమ్, ఓకే.
Okay, Hindu succession act only హిందూస్కే వర్తిస్తుంది. హిందూస్ కాకుండా ఇతర ఏ మతాలైనా కానీ ఇండియన్ సక్సెషన్ యాక్ట్ అనేది వర్తిస్తూ ఉంటుంది. ఓకే, ఇప్పుడు కమింగ్ టు the topic, తాతల ఆస్తి పిల్లలకి ఎలా వస్తుంది అనేది. సో ఇవి డిఫరెంట్ సినారియోస్లో మారుతూ ఉంటుంది. ఓకే, ఇప్పుడు ఒక ఆయన ఉన్నారు, ఆయన పేరు రఘురామయ్య గారు అనుకుందాం. ఆయనకు ఒక ఎనభై ఎకరాల ఆస్తి ఉంది. ఆయనకి నలుగురు కొడుకులు, ఇద్దరు కూతుర్లు అనుకుందాం. ఓకే, రఘురామయ్య గారు ఏ విల్లు రాయకుండా, ఏది ఎగ్జిక్యూట్ చేయకుండా ఆయన చనిపోయారు అనుకుందాం.
ఉమ్, ఓకే.
రఘురామయ్య గారికి భార్య ఉంటుంది కదా, ఆవిడ బతికే ఉంది ఈ ఇన్స్టెన్స్లో, ఈ ఎగ్జాంపుల్లో. అప్పుడు బతికున్నప్పుడు ఆయన ప్రాపర్టీ అంతా ఆవిడ పేరు మీదకి వెళ్తుంది.
ఓకే, ముందు ఆ పేరు మీకు వచ్చేస్తుంది.
ఓకే, ఆవిడ పేరు మీదకి వచ్చేస్తుంది. ఇప్పుడు సెకండ్ స్టోరీ చెప్పుకుందాం.
ఉమ్,
రఘురామయ్య గారు వాళ్ళ ఆవిడ ఇద్దరు ఒకటే రోజు కాలం చేశారు అనుకుందాం.
ఉమ్, ఓకే.
ఆయన ఏ విల్లు ఎగ్జిక్యూట్ చేయలేదు, ఏది రాయలేదు, వీళ్ళకింత వీళ్ళకింత అనేది.
ఉమ్, ఉమ్,
అట్లాంటి సందర్భంలో ఏమవుతుంది, కొడుకులకు అందరికీ ఈక్వల్ షేర్స్, కూతుర్లకు కూడా ఈక్వల్ షేర్స్ వస్తాయి.
ఉమ్,
ఇంతకు ముందులాగా కొడుకులకు మాత్రమే ఆస్తి అనేది లేదు. ఇప్పుడు కొడుకు కూతురు ఇద్దరు సమానం, male is equal to female అనేది ఉంది ప్రాపర్టీలో, when it comes to property.
ఉమ్. యా, సమాన హక్కు ఉంటుంది ఇద్దరికి. ఉమ్, Yeah.
దాని తర్వాత తండ్రి ఈ రఘురామయ్య గారి పిల్లలకి కూతుర్లకి ఎవరైతే కొడుకులు ఉన్నారో కూతుర్లు ఉన్నారో వాళ్ళకి సమాన వాటా వస్తుంది.
ఓకే.
అంటే నలుగురు కొడుకులు ఉన్నారనుకోండి, ఆయనకున్నది ఎనభై ఎకరాల ఆస్తి అనుకుందాం.
ఉమ్, ఉమ్,
ఓకే, ఆ ఎనభై ఎకరాలు ఈక్వల్ షేర్స్లో డివైడ్ అవుతుంది అందరికీ.
ఓకే. ఉమ్,
సరే, ఇది అయిపోయింది, ఈక్వల్ షేర్స్లో డివైడ్ అయిపోయింది కదా. ఇప్పుడు రఘురామయ్య గారి మనవడు వస్తాడు సీన్లోకి.
ఉమ్,
వాళ్ళ ఫాదర్ ఎప్పుడు అమ్మేసుకుని ఉంటాడు ఆ ప్రాపర్టీ, ఆయన జీవనం సాగించేటప్పుడు ఏదో ఇబ్బందుల వల్ల అమ్మేసుకొని ఉంటాడు.
ఉమ్, ఓకే. ఉమ్, యా. ఉమ్,
అయితే రఘురామయ్య గారికి ఆ ఆస్తి ఎలా వచ్చింది? ఆయన స్వార్జితం.
ఉమ్,
ఓకే, ఆయనకి ఆయన తాతల నాటి ఆస్తి కాదు అది.
ఓకే.
అప్పుడు ఈ ఈ అబ్బాయి మా నాన్న నాకు తెలియకుండా అమ్మేసుకున్నాడు మా తాత ఆస్తి అని అనడానికి రైట్ ఏం లేదు.
ఉమ్, ఉమ్హు, um,
Okay, recent supreme court judgement ప్రకారము కొన్ని జడ్జిమెంట్స్ ప్రకారం ఏమని అన్నారంటే ముత్తాతల ఆస్తి అయితేనే క్లెయిమ్ చేసుకోవడానికి ఉంటుంది.
ఉమ్, ఓకే.
ఓకే, తాతల ఆస్తి ఒకవేళ తాత తదనంతరము ఫాదర్ ఏదైనా రెస్పెక్ట్ ఆయన దేనికైనా అవసరానికి అమ్ముకున్నట్టయితే
ఉమ్, ఉమ్,
అప్పుడు అవసరం ఏం లేదు.
హ్మ్.
ఓకే, అప్పుడు ఈ అబ్బాయి మైనర్గా ఉన్నాడు అనుకోండి, ప్రాపర్టీ డివిజన్ అనేది ఏదైతే ఉందో పంపకాలు అవి ప్రాపర్గా జరిగినట్టయితే ఈ అబ్బాయికి ఏ రైట్ ఎరైజ్ అవ్వదు.
హ్మ్. ఓకే.
ఓకే, యూజువల్లీ ఏమనుకుంటారు అని అంటే మా తాతల ఆస్తి నాకు చెందుద్ది అని తనతో గొడవపడి కేసులు వేయడం ఇట్లాంటివన్నీ చూస్తూ ఉంటాం.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇది ఏంటి అని అంటే లాస్ట్కి అవి సెటిల్మెంట్స్కి వచ్చేస్తాయి, ఆర్బిట్రేషన్ కిందకు వస్తాయి, ఎంతో అంత తీసుకొని కేసు విత్డ్రా చేసుకుంటూ ఉంటారు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఓకే, ఇప్పుడు ఈ రఘురామయ్య గారు will execute చేశాడు అనుకుందాం.
హ్మ్. హ్మ్.
ఓకే, నలుగురు పిల్లలకి పెళ్ళిళ్ళు చేశాడు, అమ్మాయిలకు కూడా పెళ్ళిళ్ళు చేశాడు.
ఓకే. హ్మ్.
అమ్మాయిలు మంచి ఉన్నతంగానే ఉన్నారు, వీళ్ళకి చెర ఐదు ఎకరాలు చాలు,
హ్మ్.
లేకపోతే పది పది ఎకరాలు చాలు, మిగతా ఏదైతే ఉందో అరవై ఎకరాలు వీళ్ళకి ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ ఏకర్స్ కింద నలుగురు కొడుకులకి పదిహేను పదిహేను ఎకరాల కింద రాసేశాడు అనుకుందాం.
హ్మ్. హ్మ్. ఓకే.
అప్పుడు కూతురు నాకు తక్కువ వాటా వచ్చింది అని కోర్టుని
క్లెయిమ్ చేసే కోసం.
కోర్టుకి వెళ్ళి క్లెయిమ్ చేయడం కానీ కోర్టులో దావా వేయడానికి కానీ వీల్లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఆయన విల్ అనేది రాశాడు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఓకే, సరే, ఇంకో విషయం, ఇంకో ఇన్స్టెన్స్లోకి వద్దాం.
ఓకే.
రఘురామయ్య గారికి అది తనకి తాతల నాటి ఆస్తి అనుకుందాం.
హ్మ్.
ఓకే, నా తదన తాతల నాటి ఆస్తి, నా తదనంతరము నా పిల్లలకి కాకుండా మనవాళ్ళకి వెళ్ళాలి, నా పిల్లలందరూ బతుకున్న రోజులు ఈ ఆస్తిలో వచ్చే ఏదైతే ఇన్కమ్ ఉంటుందో దాంట్లోంచి వచ్చే ఆదాయం మాత్రమే అనుభవించాలి.
హ్మ్. అతనికి కూడా తాతల నాటి ఆస్తి. హ్మ్. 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 ఓకే.
కానీ వాళ్ళ పిల్లలు దాన్ని అమ్ముకోవచ్చు, దాన్ని అనుభవించవచ్చు, వాళ్ళ ఇష్టానుసారము దాన్ని ఏదైనా చేసుకోవచ్చు అని రాస్తున్నాడు అనుకోండి.
హ్మ్. హ్మ్. ఓకే. ఇతనికి ఏ రైట్ ఉండవు. తన కొడుక్కి ఏ రైట్ ఉండవు.
కొడుకు అమ్మడానికి వీల్లేదు.
హ్మ్.
అమ్మాడు అని అనుకోండి, అప్పుడు ఆ కొడుక్కి కొడుకు ఎవరైతే రఘురామయ్య గారి మనవడు ఉన్నాడో మైనర్ అయినా కానీ మేజర్ అయిన తర్వాత ఈ విషయం తెలుసుకున్న తర్వాత ఒకవేళ ఆయన అమ్మి రిజిస్టర్ చేసి ఉంటాడు కదా వేరే వాళ్ళకి, అప్పుడు కూడా అలాంటి పరిస్థితిలో కూడా మళ్ళీ ఈ అబ్బాయి వెళ్ళి కేసులో దావా కోర్టులో దావా వేయచ్చు, ఒక కేసు ఫైల్ చేయొచ్చు, ఫైట్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్. మనవడు. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
మా నాన్నకి ఏ హక్కు లేదు అమ్మడానికి, అయినా అమ్మేశాడు, ఈ రై ఈ ప్రాపర్టీ రైట్ఫుల్గా నాకు లభించేది According to this will అని.
హుహు. హ్మ్. okay. హుహు.
ఓకే, సో ఇట్లా డిఫరెంట్ ఇన్స్టెన్సెస్ ఉన్నాయండి.
యాహ్! హ్మ్.
ఒకవేళ విల్ అనేది రాస్తే మాత్రము రఘురామయ్య గారు ఒక్కరికే రాశారు అనుకుందాం, ఇంకెవ్వరి మీద ఎవరి పేరు మీద ఎగ్జిక్యూట్ చేయలేదు, ఏ పిల్లల పేరు మీద.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. కూతుర్లున్నా, కొడుకులున్నా చేయలేదు.
ఒకడే ఒక పెద్ద కొడుకు అంటే ఆయనకి ఇష్టమో ఆ కొడుకు పేరు మీదనే రాశాడు, ఎందుకంటే ఆయన ఆయన్ని చూసుకుంటున్నాడు అనుకుందాం.
హ్మ్.
ఇంకా ఇప్పుడు పరిగెత్తుకొని వస్తారు కదా చచ్చిపోయినాడు అని అనగానే వేరే కొడుకులు కూతురు వచ్చి ఆస్తిలో మాకు వాటా ఇవ్వాలి అని అడగడానికి వీల్లేదు, ఎందుకంటే అక్కడ విల్లు ఉంది.
హ్మ్. హ్మ్.
ఒకవేళ ఆ విల్లు ఫోర్స్ఫుల్గానో ఆయనను భయపెట్టో రాయించుకున్నారు అని ప్రూవ్ చేయగలిగితే అప్పుడు మళ్ళీ కోర్టు కేసు వేసుకోవచ్చు.
ఓకే.
కానీ ఆయన ఇష్టానుసారము ఒక ఇద్దరు విట్నెస్ల ముందు ఆ, ఆ విల్ అనేది ఎగ్జిక్యూట్ చేశాడు అనుకోండి, రాశాడు, సంతకం చేశాడు అనుకోండి ఈ పెద్ద కొడుక్కే అని, అట్లాంటి పరిస్థితిలో మనం ఏం చేయడానికి లేదు.
ఓకే.
అది. అండ్ ఇంకో ఇన్స్టెన్స్, అసలు ఈ పిల్లలందరూ బాగున్నారు, వీళ్ళందరూ ఎక్కడెక్కడనో వెళ్ళి సెటిల్ అయిపోయారు విదేశాల్లో, పట్టణాల్లో, నన్ను బాగాలేనప్పుడు నన్ను కానీ నా భార్యను కానీ ఎవరు చూడడానికి రాలేదు. ఓకే, అసలు వీళ్ళెవ్వరి పేరు మీద నేను ఆస్తి రాయను, నా తదనంతరము నా భార్య అనుభవించడానికి మాత్రమే ఈ ఆస్తి. తను కూడా కాలం చేశాక ఏ అనాథాశ్రమానికో లేకపోతే ఏ గుడికో రాశాడు అనుకుందాము, అప్పుడు కూడా ఏం చేయడానికి లేదు.
ఓకే.
పిల్లలు వచ్చి ఈ ఆస్తి మాది అని క్లెయిమ్ చేయడానికి లేదు.
ఓకే, ఎలాంటి రైట్ ఉండదు వాళ్ళకి.
రైట్ ఉండదు.
వేసినా కానీ కేసు గెలిచే అవకాశం లేదు. Okay okay madam, thank you so much. చాలా బ్రీఫ్గా చెప్పారు, చాలా క్లియర్గా చెప్పారు. Thank you so much.
Thank you అండి.